హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మేము ఎక్కడైతే రెడీ అయిపోయాను ఎక్కడికి అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు అయితే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్ అర్లీ మార్నింగే. సో మా ఆయన చూడండి హెల్మెట్ అయితే పెట్టుకుంటున్నారు. సో ఇంకా బైక్లో వెళ్ళి ముగ్గు అయితే వేసేసాం ఫ్రెండ్స్. ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గు వేసేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. బైక్లో వెళ్తున్నాం అనుకుంటున్నారా? వీడియో అంతా చూసారంటే మీకే తెలుస్తుంది బైక్లో వెళ్ళామా ఎటా వెళ్ళామనేసి. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ ఫ్రెండ్స్, అప్పటికప్పుడే అనుకున్నాం ఫ్రెండ్స్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి అనేసి. అర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు అనుకున్నాం ఎయిట్కేమో ట్రైన్ ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మార్కెట్ ఫ్రెండ్స్. ఇది కేఆర్పురంలో కానీ బస్ స్టాపింగ్ ఉంది, మెజెస్టిక్ అయితే స్టాపింగ్ లేదు ఫ్రెండ్స్. సో అందుకని కేఆర్పురంకి వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కాం ఫ్రెండ్స్. డైరెక్ట్ అయితే ట్రైన్ ఉంది. సో ఇద్దరికి కలిపి అక్కడ చూపించాను చూడండి, ఒక్కొక్కరికి hundred rupees friends, two hundred friends. చాలా cheap and best friends. K R Puram to మనకు వచ్చేసి కాట్పాడి ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి వేలూరు వెళ్ళి వేలూరు టు మళ్ళీ శ్రీపురం వెళ్ళాలి. సో డైరెక్ట్ కాట్పాడికి వెళ్ళి అక్కడి నుంచి తిరుమల ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. సో చాలా దగ్గర. అదే బస్సులో వెళ్ళాలంటే మాకు దూరం అనిపిస్తుంది అనేసి మేము మెజెస్టిక్ నుంచి మళ్ళీ కేఆర్పురం బై కేఆర్పురం టు ఇటు తిరుపతి సైడ్ వెళ్ళేటువంటి కేఆర్పురం నుంచే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం, చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అసలుకి దొరుకుతుందో లేదో సీట్ అనుకుంటున్నాం. చూడండి ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంతమంది ఉన్నారు, ఎక్కడి నుంచి చూసినా కూడా చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ వెళ్ళాలి అనుకుంటే one day trip friends, just morning వెళ్ళి ఈవినింగ్ అంతా రిటర్న్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ ఫైవ్ థర్టీకి కూడా రిటర్న్ ట్రైన్ ఉంది, ఫైవ్ థర్టీకి రిటర్న్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. చూడండి సీట్ అయితే దొరకలేదు మాకు, పైన ఎక్కైతే కూర్చున్నాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే నాకైతే అక్కడ అతను చూడండి ఎలా పడుకున్నాడో, అతను బిహేవియర్ చాలా వరెస్ట్గా ఉంది ఫ్రెండ్స్. లేపారనేసి చాలా గలీజ్గా మాట్లాడేసి అంద అతనైతే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. కానీ ఒకసారి అయితే బాధ అనిపించింది, కానీ అతను అలా బిహేవ్ చేయడం అయితే నచ్చలేదు ఫ్రెండ్స్. అక్కడ చూసారా ఒక ఆంటీ అయితే పూలు కడుతుంది. ఆంటీ వీడియో తీసుకుంటానంటే ఓ నో ప్రాబ్లం తీసుకోండి అన్నారు. సో ఇంకా పూలు అయితే కట్టడం అయితే తీసుకుని చాలా వెరైటీగా కడుతుంది చూడండి ఆంటీ. నాకైతే ఇలా కట్టడం రాదు ఫ్రెండ్స్, సో మీకు కూడా నాకు తెలుసుకున్నట్టు ఉంటుందనేసి ఇలా అయితే చూపించున్నాను చూడండి. పూలు అయితే ఎంత బాగా కడుతుందో చూడండి ఆంటీ. అక్కడ చాలా బాగా కట్టింది ఆంటీ, చాలా ఏజ్ అయింది తనకి. సో చాలా బాగా కట్టింది, తనకి ఇలా కట్టడమే ఇష్టం అంట. చాలా బాగా కుచ్చుకొచ్చాయి, జగ్గిపోను కూడా జగ్గిపో ఫ్రెండ్స్. అసలుకి పూలు అయితే చాలా బాగుంటాయి. నాకు ఇలా కట్టడం రాదు ఫ్రెండ్స్, నార్మల్గా పూలు కట్టడం అయితే వచ్చు. చాలా బాగుంటుంది కదా ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం friends. Only for one day trip. పిల్లలు ఉన్న వాళ్ళైతే ట్రైన్లో హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావచ్చు ఫ్రెండ్స్. మార్నింగ్ వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అంత Afternoon ten thirty eleven అయిపోతుంది అంతే, మరీ ఎక్కువ అయితే కాదు ఫ్రెండ్స్, ఓకేనా. Just Bengaluru to Katpadi one and half hour అంతే friends. One and half hour two hour పడుతుంది లేని ట్రైన్ కదా, ఒక టూ అవర్స్ జర్నీ అంతే ఫ్రెండ్స్. ఈజీగా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ప్లాన్ చేయాలనుకుంటే తప్పకుండా ప్లాన్ చేసుకొని చూడండి. ఆంటీ ఎంత బాగా కడుతుందో, పూలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి జస్ట్ అలా తిప్పుతూ ఉంది అంతే. చూడండి దారాన్ని అతనైతే పంపించేశారు. ఇంకా చూడండి వెదర్ ఎంత బాగుందో. నాకు విండో సీట్ అయితే దొరకలేదు ఫ్రెండ్స్, సో సో ఫీల్ అవుతున్నాను. పైన నుంచి తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చాలా బాగుంటుంది ఎంతైనా ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయాలని చాలా. సో మేమైతే కాట్పాటి అయితే దిగేసాం ఫ్రెండ్స్. ట్రైన్ అయితే చూడండి స్టార్టింగ్ ఫస్ట్ పెట్టే ఎక్కాం ఫ్రెండ్స్ కాట్పాటి జంక్షన్ అయితే ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఎలా ఎన్ని చోట్లకు వెళ్ళాలో, ఇక్కడ తిరుపతికి అయితే తిరుపతికి వెళ్ళే ట్రైన్ కాట్పాడిలో దిగి మనం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలంటే తిరుపతి నుంచి వచ్చినా కాట్పాడి దిగాల్సిందే, ఎక్కడి నుంచి వచ్చినా కాట్పాడి తిరిగి మళ్ళీ వేరూలు వెళ్ళి వేరూలు నుంచి శ్రీపురం వెళ్ళాలి. ఎందుకంటే అది తమిళనాడు బార్డర్ కాబట్టి అక్కడి నుంచి అక్కడికి బస్సెస్ అనేటివి అవైలబుల్లో లేవు ఫ్రెండ్స్. వేలూరు నుంచి డైరెక్ట్ వేలూరుకి అయితే అవైలబుల్లో లేవు. సో ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోతూ ఉన్నది చూడండి. సో ఇంకా వెళ్ళిపోతున్నది ట్రైన్. మేమైతే ఇంకా టిఫిన్ కూడా తీసుకొని వెళ్ళాము, అక్కడే తినేసాం ఫ్రెండ్స్. ట్రైన్లోనే తీసుకొని వెళ్ళాను ఇంటి దగ్గర నుంచే. సో అక్కడే తినేసాను. చూడండి మన ఫ్లాగ్ ఎంత బాగా ఎగురుతూ ఉందో. ఇది బార్డర్ కదా ఫ్రెండ్స్, కర్ణాటక విత్ బార్డర్, అటు తమిళనాడు ఇటు కర్ణాటక మిడిల్ కదా ఫ్రెండ్స్. సో ఇంకా తమిళ్ వచ్చిండల్లా ఫ్రెండ్స్, అక్కడ ఎక్కడ చూసినా తమిళ్లోనే రాస్తారు ఫ్రెండ్స్ టెంపుల్కి వెళ్ళేదారులు. ఇది వచ్చేసి waiting hall friends. Waiting hall అయితే చాలా బాగుంది. అక్కడికి పోయి ఇంకా మామూలు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అయితే బయటకు వెళ్తున్నాం. ఏ రైల్వే స్టేషన్లో అయినా కానీ వెయిటింగ్ హాల్ అయితే తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఫెసిలిటీ ఉండడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది కదా మనకైతే. సో ఇంకా ట్రైన్ దిగిన తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటో బాడికి అయితే తీసుకోకండి ఫ్రెండ్స్. జస్ట్ ఒక టూ మినిట్స్ ముందుకు నడుచుకొని వచ్చారు అంటే అక్కడికి చాలా బస్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్ వేలూరుకి కడప రైల్వే స్టేషన్ నుంచి. అక్కడి నుంచి అక్కడికి జస్ట్ ఒక టెన్ టెన్ రూపీస్ అంతే ఫ్రెండ్స్. వేలూరుకి కాట్పాడి రైల్వే స్టేషన్ నుంచి ఆటోస్ వాళ్ళ అడిగితే ఒక్కొక్కరు ఇద్దరున్నా కూడా థౌజండ్ రూపీస్ అలా అడుగుతున్నారు. సో జస్ట్ అలా టూ మినిట్స్ నడుచుకుని వస్తే చాలు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి రైల్వే ఇదేంది బస్ స్టాప్ అయితే కనిపించేస్తుంది. సో బస్ ఎక్కేసి హ్యాపీగా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ వేలూరుకి. డైరెక్ట్ వేలూరు బస్సెస్ ఉంటాయి. వేలూరు టెన్ రూపీస్ అంతే ఫ్రెండ్స్. వేలూరు నుంచి మళ్ళా చూడండి నేచర్ ఎంత బాగుందో. కానీ ఇక్కడ వర్షాలు తక్కువ ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్, వాటర్ అయితే లేవు. చూసారా, గమనించారా? అక్కడ తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు కాట్పాడి నుంచి అట్లా అరుణాచలం కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చాలామంది అరుణాచలం వెళ్ళే వాళ్ళు తిరుపతి golden temple, అరుణాచలం మూడు కవర్ చేసుకొని వెళ్తారు. శ్రీకాళహస్తి కూడా వెళ్తారు. చూడండి ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. చూడండి ఇది వచ్చేసి పరికి బస్ స్టాండ్ ఫ్రెండ్స్. అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్, న్యూ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళలేం ఫ్రెండ్స్. ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే కానీ golden temple చాలా బస్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రైవేట్ బస్సు ఎక్కారనుకో ట్వంటీ రూపీస్, అదే నార్మల్ ఆర్టీసీ బస్సు ఎక్కారనుకో తమిళ తమిళనాడు వాళ్ళ బస్సు లోకల్ బస్సు ఎక్కారనుకో ten rupees friends. Private bus ఎక్కడం వల్ల మాకు ఒకరు ట్వంటీ రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ టికెట్ కూడా చూపెడుతున్నారు చూడండి. సిరిపురంకి వేలూరులో దిగేసి మళ్ళీ వేలూరు టు సిరిపురం బస్కి ట్వంటీ ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి. అది ప్రైవేట్ బస్సులో అవ్వడం వల్ల. ఇక్కడ అక్కడ వచ్చేసి తమిళనాడు ఎక్కువ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు ఫ్రెండ్స్. అది ఎందుకో తెలియదు కానీ అన్ ఎక్కడ చూసినా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అనే ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడ. సో ఇంకైతే మేమైతే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్ గోల్డెన్ టెంపుల్కి అయితే. అక్కడ స్టార్టింగే మనకు వినాయకుడి దర్శనం అయితే ఇస్తాడు ఫ్రెండ్స్. చూడండి సిరిపురం golden temple దారిలో వెళ్ళే దగ్గరే ఫ్రెండ్స్. కాడుపాటి నుంచి వేలూరు వచ్చి వేలూరు నుంచి మళ్ళీ సిరిపురం బస్సు ఎక్కాలి ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడ చాలా మంది చెప్తూ ఉంటారు, ఎలాంటి మీరు డబ్బులు అయితే ఖర్చు పెట్టుకోకండి, హ్యాపీగా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అని అక్కడ రాశారు చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ golden temple అమ్మవారు అయితే. వన్ డే ట్రిప్ అలా వెళ్ళి ఇలా వచ్చేసి, వన్ డే ట్రిప్ వీకెండ్ టైంలో అలా వెళ్ళి ఇలా వచ్చేసి. మీకు ఇంకా అలాగే టైం ఉంటే కింద అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. సాటర్డే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ ఈవినింగ్ సండే ఈవినింగ్ అంతా వచ్చేయచ్చు. ఇక్కడ వచ్చేసి స్లిప్పర్స్కి వచ్చేసి ప్రతి ఒక్క దానికి స్లిప్పర్స్కి ఒక చోట పెట్టాలా, బ్యాగ్స్ ఒక దగ్గర, మళ్ళీ వచ్చేసి మొబైల్స్ ఒక దగ్గర, అలా ఒక్కొక్క లగేజ్ ఒక దగ్గర. అక్కడ బిల్స్ తీసుకోవాలి చూడండి. టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అక్కడ చూడండి చెప్పులకి టూ రూపీస్, బ్యాగ్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఫ్రెండ్. ఎలాంటి అలోనే లేదు ఫ్రెండ్స్ టెంపుల్, కొబ్బరికాయ కూడా అలో లేదు ఫ్రెండ్స్ అక్కడ. చూసారా, గమనించారా? అక్కడ మొబైల్ అయితే అలోనే లేదు ఫ్రెండ్స్ అక్కడ. మేమైతే అన్ని లోపల పెట్టేసి ఇక్కడ లాకర్స్లో వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ విఐపి దర్శనాలు ఫ్రెండ్స్. డబ్బులు ఉన్న వాళ్ళు అక్కడ కార్లో లోపల పెట్టుకుంటారు ఫ్రెండ్స్ టెంపుల్ లోపలికి. మన అలాంటి వాళ్ళు చీప్ అండ్ బెస్ట్ అనుకుని పోయే వాళ్ళు జస్ట్ చాలా నార్మల్ పార్కింగ్లో పెట్టుకుంటారు. చూడండి లోపలికి వెళ్తున్నాయి కదా అక్కడ విఐపి వాళ్ళు కార్లు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ చూసినా డబ్బులు మహిమ ఫ్రెండ్స్. డబ్బులు ఉంటేనే ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ కాలంలో ఎవరైనా కానీ. చూడండి ఇక్కడ నుంచి అక్కడ వరకు కౌంటర్ ఫ్రెండ్స్, ఒక్కొక్క కౌంటర్ దగ్గర ఒక్కొక్క ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు మన అంటే లాక్లో ఎక్కడికి మన వస్తువులన్నీ ఎక్కడికి ప్రో ఫ్రెండ్స్. ఒక రెండు టికెట్ రెండు రాస్తారు, ఒకటి వాళ్ళ దగ్గర తీసుకు పెట్టుకుంటారు, ఒకటి మనకి ఇస్తారు. సో చాలా బాగుంటుంది. సో చూడండి ఇటు స్ట్రైట్గా వచ్చేసి బ్యాగ్స్ అన్ని పెట్టేసి ఇట్లా స్ట్రైట్గా వచ్చి అట్లా రైడ్ తీసుకుంటే ఇక్కడ చూడండి పబ్లిక్ డబ్బులు ఫ్రెండ్స్. అక్కడ కౌంటర్లు విఐపి టికెట్లు అంటూ అక్కడ ఉంటాయి కదా, నార్మల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంతే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వెయిటింగ్ హాల్ ఫ్రెండ్స్, ఇవి వచ్చి గోల్డెన్ టెంపుల్కి వెయిటింగ్ హాల్ ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ ఆఫ్టర్నూన్ టైంలో అస్సలు వెళ్ళకండి. చూడండి అక్కడ టైమింగ్స్ రాసారు చూడండి, ఏ టైంకి ఎప్పుడు ఏమి అనేసి.
అక్కడ ఏవేవి తీసుకోకూడదని రాశారు చూడండి ఫ్రెండ్స్. నైన్ ఫార్టీ ఫైవ్ వరకు నుంచి ఎట్లా ఏమి అనేసి కూడా రాశారు చూడండి. అక్కడ క్యూ కాంప్లెక్స్, సేవా కౌంటరు, సేవా ఎంట్రీ, ప్రో ఆఫీసు, లాక్ రూమ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ డెలివరీ కౌంటర్ అంటే ఇంతకుముందు మనం తీసుకున్నాం కదా, మొబైల్ అయితే లోపల అలో లేదు కదా, దేవుని దర్శనం చేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ ఓన్లీ అమౌంటే ఫ్రెండ్స్, అక్కడ మొబైల్లో ఫోన్పే అనేది వర్క్ అవ్వవు. సో మీరు డబ్బులు తీసుకొని వెళ్ళండి. ఇది అక్కడ వచ్చేసి చూడండి వినాయకుని టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ
చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్, లోపల చేంజ్ కూడా ఇవ్వరు.
సో మేము అక్కడైతే డబ్బులు తీసుకొని వెళ్ళకండి. అక్కడ అమ్మవారిని కూడా ఒక చిన్న విగ్రహం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. అక్కడ దీపాలు వెలిగించి వచ్చాం ఫ్రెండ్స్. వన్ ఫిఫ్టీ అయితే విఐపి దర్శనానికి వన్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. అది కూడా టూ అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్ దర్శనం. మేము సండే సాటర్డే వెళ్ళడం వల్ల చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోతుంది. మేము తీసుకున్న కొబ్బరికాయ ఇక్కడ వినాయకుని దగ్గర కొట్టాము. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు లోకల్ బస్ ఎక్కాం. మాకు ఒక వైపు ట్రైన్కి అయితే టైం అయిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ అక్కడ ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది చెన్నై నుంచి. మేము అప్పుడు వెళ్తున్నాం చూడండి. ట్రైన్ కూడా కాడపాటికి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్లో వెళ్తామో లేదో అనుకుంటున్నాం, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ అనిపించేసింది ఫ్రెండ్స్. ట్రైన్ అయితే వచ్చేసింది. మార్నింగ్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయిపోయి మళ్ళీ అయితే మిస్ అవుతామేమో అనుకున్నాం, కానీ ట్రైన్ అయితే వచ్చేసింది. ఓకేనా, అందరూ తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్, వన్ డే ట్రిప్. ఓకేనా, ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసి please like do subscribe friends. ఓకేనా, bye, see you next video. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి ఫ్రెండ్స్.